ఇక గచ్చిబౌలిలో Unity Mall ఐదు పాయింట్ ఒకటి ఆరు ఎకరాల్లో యాభై అంతస్తుల టవర్, రెండు వందల రెండు కోట్లు మంజూరు చేసిన కేంద్రం. ట్రిపుల్ పి విధానంలో నిర్మించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం. పనులు వేగ వేగంగా చేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు. మొత్తం ప్రాజెక్టు విలువ పదిహేను వందల కోట్లు అంట గచ్చిబౌలిలో.
వందల కోట్లు.
హైదరాబాద్లోని గచ్చిబౌలిలో యూనిట్ Unity Mall పేరిట రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్మాణం చేపట్టనుంది. రాయదుర్గం ప్రాంతంలోని Telangana leather industries promotion corporation limited ప్రాంగణంలో ఐదు పాయింట్ ఒకటి ఆరు ఎకరాల విస్తీర్ణంలో యాభై అంతస్తులలో ఆ Unity Mall టవర్ నిర్మాణానికి సన్నాహాలు చేస్తుంది. ఇందులో ఐదు బేస్మెంట్లను పా బేస్మెంట్లను పార్కింగ్, ఇతర సౌకర్యాల కోసం ఆరు అంతస్తులను చేనేత హస్తకళ ఉత్పత్తుల ప్రదర్శనకు కేటాయించారు. మిగిలిన ముప్పై తొమ్మిది అంతస్తులను కార్యాలయాలు, వాణిజ్య సముదాయాల కోసం వినియోగించనున్నారు. మొత్తం ఇరవై తొమ్మిది లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో నిర్మించనున్న ఈ భారీ ప్రాజెక్టు బడ్జెట్ విలువ అక్షరాల పదిహేను వందల కోట్లుగా అంచనా వేశారు. దీని నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే రెండు వందల రెండు కోట్లు కేటాయించింది. ఈ బహుళ అంతస్తుల భవనాన్ని ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యం అంటే ట్రిపుల్ పి విధానంలో నిర్మించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. దీనికి సంబంధించిన పనులు వేగంగా చేయాలని ఇటీవల సమావేశమైంది. మరి ఈ Unity Mall బాగానే కడుతున్నారు, కానీ మన మా చిన్నపిల్లలు, మా పేద బడుగు బలహీన వర్గాల బిడ్డలు ఏదైతే ఈ అంగన్వాడీలు ఉంటాయి కదా, అంగన్వాడీలు ఒక్కటన్నా ప్రభుత్వ బిల్డింగ్లలో ఉన్నదా?
ఉమ్. ఆ.
రేవంత్ రెడ్డి గారు, మంత్రి సీతక్క, మీరు ఒక్కసారి చేసుకోండి, మీ గుండెల మీద చేసుకొని చేసుకోండి.
ఆత్మపరిశీలన చేసుకొని. ఉమ్.
ఈ Unity Mall కడుతున్నారు పదిహేను వందల కోట్లు, సరే, దాంట్లో కనీసం ఒక వంద కోట్లు కేటాయించినా కూడా రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలకు మొత్తం వెళ్ళిపోతుంది కదా, సొంత బిల్డింగ్స్ వస్తాయి కదా. ఇప్పటికీ ఇప్పటికీ కూడా కనీసం ఎక్కడ కావచ్చు, నువ్వు నువ్వు హైదరాబాద్ మొత్తం చూడండి, ఎక్కడికన్నా పోండి హైదరాబాదు రిజిస్ట్రేషన్ దగ్గరికి పోండి ఒకసారి. ఇప్పుడు మనం ఇల్లులు కొంటాం కదా, రిజిస్ట్రేషన్ ఆఫీసుల దగ్గరికి పోండి.
అవును.
ఏంటన్నా కనీసం సొంత బిల్డింగ్లలో రిజిస్ట్రేషన్ ఆఫీసులు ఉన్నాయా? మరి వీటిపైన ఎందుకు దృష్టి ఉండదు?
హాస్టల్ కూడా లేవు, మళ్ళా సొంత హాస్టల్ కూడా లేవు.
అరే ఇక్కడ పటాన్చెరు పోతే ఒక ప్రైవేటు ఇంజనీరింగ్ కాలేజీ పాడుపడితే ఆ ఇంజనీరింగ్ కాలేజీలు తీసుకొని Jyotiba Jyotiba Phule B C residential schools అని పెట్టి మూడు కాలేజీలు రెండు స్కూళ్ళు దాంట్లోనే పెట్టిండ్రు. ఒకటే బిల్డింగ్లా, ప్రైవేట్ బిల్డింగ్. ఆ నెల నెల కట్టే రెంట్ ఏదైతే ఉంటుందో, ఆ నెల నెల కట్టే కిరాయి ఏదైతే ఉంటుందో, ఒక రెండు సంవత్సరాల కిరాయి పక్కన పెడితే ఆ బిల్డింగ్ అయిపోతుంది.
బిల్డింగ్ అవుతుంది.
మళ్ళీ దాంట్లో ఈ ఈ ద దరిద్రులకు కమిషన్లు, మళ్ళా ఆ కమిషన్ల కోసమే వాడు బిల్డింగ్ కట్టడు.
అవు.
దీనిపైన ఎక్కడ ఉంది వ్యవస్థ? వ్యవస్థలో ఇన్ని లోపాలు ఉన్నాయి కదా.
మద్యం.